హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనం చికెన్ ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేసుకుందాం. సింపుల్గా ఎంతో టేస్టీగా చిన్న టిప్తో ప్రిపేర్ చేసుకుందాం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయడం మర్చిపోకండి.
ఈ చికెన్ ఫ్రైడ్ రైస్లో న్యూట్రిషనల్ వాల్యూస్ ఎక్కువగా ఉంటాయండి. బయట కాకుండా ఈ విధంగా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చక్కగా హ్యాపీగా తినొచ్చు.
ముందుగా కుక్కర్ తీసుకొని ఒక గ్లాస్ బాస్మతి రైస్ వేసుకొని వాటర్తో వాష్ చేసుకుందాం. వాష్ చేశాక వన్ గ్లాస్ రైస్కి one and half glass water పోసి ట్వంటీ మినిట్స్ సోక్ చేద్దాం. చికెన్ ఫ్రైడ్ రైస్కి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: నానబెట్టిన బాస్మతి రైస్ ఒక గ్లాస్, ఒక గ్లాస్ రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటరే పోయాలి. కొత్తిమీర, పుదీనా, ఒక క్యారెట్, ఒక క్యాప్సికమ్, ఒక పచ్చిమిర్చి, ఒక లెమన్, ఒక ఆనియన్, క్యాబేజ్ కొంచెం, biryani spices, all biryani spices powder two tablespoons, అల్లం వెల్లుల్లి paste one and half tablespoon, salt two tablespoons, కారం వన్ టేబుల్ స్పూన్, పసుపు half tablespoon, soya sauce one tablespoon, chilli sauce half tablespoon, అలాగే red chilli sauce one tablespoon, చిన్న ముక్కలుగా కట్ చేసినటువంటి బోన్లెస్ చికెన్ పావు K G, three tablespoons corn flour కూడా యాడ్ చేయాలండి, జస్ట్ కోటింగ్ కోసం. ఎందుకంటే చికెన్ పీస్ అనేది హార్డ్గా ఉండకుండా దీనిలో రైస్ ఫ్లోర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ట్వంటీ మినిట్స్ నానబెట్టిన రైస్లో కొంచెం పుదీనా, ఒక బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, జాజికాయ చిన్న ముక్క, అనాస పువ్వు రెండు, నాలుగు లవంగాలు, ఒక జాపత్రి, రెండు మరాఠీ మొగ్గ, one tablespoon salt, half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఈ స్పూన్తో మిక్స్ చేశాక లిడ్ క్లోజ్ చేసుకొని ఈ కుక్కర్ని స్టవ్ ఆన్ చేసుకొని పొయ్యి మీద పెట్టి ఉడికించుకుందామండి రైస్ని. ఒక విజిల్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు చికెన్ని మ్యారినేట్ చేసుకుందామండి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, పసుపు, biryani spices powder one and half tablespoon, one tablespoon salt, three tablespoons corn flour, one లెమన్ని squeeze చేయగా వచ్చిన జ్యూస్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుందామండి. ఈ మిక్స్ చేసిన ఈ చికెన్ని హాఫ్ అన్ అవర్ వరకు మ్యారినేట్ చేసుకుందాం. మూత పెట్టి హాఫ్ అన్ అవర్ పక్కన పెడదాం. కుక్కర్ విజిల్ వచ్చిందండి, స్టవ్ ఆపేద్దాం. ఈ వెజిటబుల్స్ని ఇలా గ్రేటర్తో గ్రేట్ చేసిన క్యారెట్, క్యాబేజ్, ఆనియన్స్, అలాగే క్యాప్సికమ్. కుక్కర్లో ఉన్న ఆవిరంతా పోయాక ఈ రైస్ని గిన్నెలోకి తీసుకుందాం. వేడిగా ఉంటే రైస్ విరిగిపోతుందండి, చల్లగా ఉండాలి. వీటిలో ఉన్న ఈ స్పైసెస్ని స్పూన్తో తీసేసి సపరేట్ చేసుకొని పక్కన పెడదాం. స్టవ్ ఆన్ చేసుకొని నూనె పోసిన కడాయిని పొయ్యి మీద పెట్టి ఆయిల్ హీట్ అయ్యాక చికెన్ పీసెస్ని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుందాం. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఆయిల్ని డ్రైన్ చేసి గిన్నెలోకి తీసుకుందామండి. ఈ విధంగా చూసారా, మంచి కలర్ వచ్చింది. మిగతా పీసెస్ కూడా ఈ విధంగానే వేసుకొని ఫ్రై చేసుకుందాం. కార్న్ ఫ్లోర్ కోటింగ్ వల్ల ముక్క మెత్తగా ఉంటుంది. రైస్ ఫ్లోర్ యాడ్ చేస్తే క్రిస్పీ అయిపోతాయి. ఇప్పుడు రైస్ని ఫ్రై చేసుకుందామండి. ప్యాన్ పెట్టి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి చాప్ చేసిన onions, grated carrot, grated capsicum, రౌండ్గా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకుని టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకుందామండి.
టూ మినిట్స్ ఫ్రై అయ్యాక ఇప్పుడు గ్రేటెడ్ క్యాబేజ్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకుందామండి. క్యాబేజ్ని ముందే వేస్తే క్యాబేజ్ ఫ్లేవర్ అనేది ఓవర్ అయిపోతుంది. సో తర్వాత వేసుకుని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఫ్రైడ్ చికెన్ పీసెస్ని ఈ వెజిటబుల్స్లో వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఈ వెజిటబుల్స్లో చికెన్ పీసెస్ వేయడం వల్ల ముక్క అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఈ వెజిటబుల్స్లో ఉన్న వాటర్ కంటెంట్ వల్ల ముక్క అనేది చాలా మెత్తగా ఉంటుంది. అందుకే ఇప్పుడే వేసుకోవాలి. ఇప్పుడు ఉడికించిన బాస్మతి రైస్ని దీనిలో వేసుకొని ఫ్రై చేసుకుందామండి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే స్మోక్ ఎరోమా అనేది ఫ్రైడ్ రైస్కి ఫ్లేవర్లా ఉంటుందన్నమాట. అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రైస్ తగ్గించి వేసుకుంటేనే ఆ స్మోక్ ఎరోమా అనేది ఎక్సలెంట్గా ఉంటుందండి. రైస్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు half tablespoon biryani spices powder, one tablespoon soya sauce, one tablespoon red chilli sauce, half tablespoon green chilli sauce వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఈ పౌడర్స్ని లేదా సాస్ని మనం రైస్ ఫ్రై అయిన తర్వాతే యాడ్ చేయాలండి. ఎందుకంటే అడుగు పట్టేస్తుంది అనమాట. ఫస్ట్ వేసేస్తే, రైస్ ఫ్రై అవ్వకుండా వేస్తే అడుగంతా పట్టేస్తుంది. కాబట్టి రైస్ ఫ్రై అయిన తర్వాత మాత్రమే ఏదైనా పౌడర్స్ యాడ్ చేయాలి అన్నా, ఈ సాస్లు యాడ్ చేయాలన్నా చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది, అడుగు పట్టకుండా ఉంటుంది. ఫైనల్గా చాప్ చేసిన కొత్తిమీర కూడా వేసుకుని ఫ్రై చేసుకుందామండి. ఈ సాస్లు మరీ ఎక్కువగా వేస్తే ఫ్లేవర్ అనేది డిఫరెంట్ అయిపోతుందండి. సో రైస్ క్వాంటిటీని బట్టి లిమిటెడ్గా వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఎక్సలెంట్ టేస్ట్తో చికెన్ ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోయిందండి. ప్లేట్లోకి తీసుకుందాం. దీనిలోకి కొంచెం చాప్ చేసిన ఆనియన్స్, అలాగే కొంచెం లెమన్ని స్క్వీజ్ చేసుకొని ఈ విధంగా తింటే ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ఈ విధంగా కంపల్సరీ ట్రై చేయండి. ఈ విధంగా కొద్ది క్వాంటిటీలో రైస్ని ఈ విధంగా ఫ్రై చేసుకుంటే స్మోక్ ఎరోమా అనేది ఎక్సలెంట్గా ఉంటుందండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. Thank you for watching.